మీ- మీ- మీ ఆన్సర్కి అంటే ప్రభాస్ అన్న చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కూర్చో.
సత్య, సత్య, కూర్చోండి కూర్చోండి.
అన్న అన్న అన్న.
ఈ జీబ్రా థియేటర్లో ప్రేక్షకులు బుర్ర హీటెక్కించే ఆల్జీబ్రాలా ఉంది. అంటే ప్రతి ఫ్రేము ప్రతి చోట అసలు నీ యాక్టింగ్ సూపర్ అబ్బా, ఫిదా అయిపోయాను నేను.
Thank you అన్న, thank you, thank you, thank you అన్న.
అంటే చాలా ఇష్టమైన హీరోల్లో మీరు ఒకరు, చాలా బాగుంది. మీరు ఎయిటీ పర్సెంట్ టూ పర్సెంట్ అనొద్దు, పెద్ద పెద్ద సినిమాలు కూడా లేట్గా ఎత్తుకుంటాయి. All the best. నాకు క్వశ్చన్ ఏం లేదు, అంతా బాగుంది సార్ సినిమా.
Thank you sir.
సినిమాలో ఎక్కడా పాయింట్ దొరకలేదు ఇది అడుగుదామని. ఆ టైటిలే కొంచెం ఎఫెక్ట్ పడిందేమో, తెలుగు ప్రేక్షకుడు మరీ తెలుగులో చూస్తూ ఉంటాడు. ఈ సినిమాకి ఇంటి దొంగ అని టైటిల్ పెడితే బాగుండేమో అనిపించింది.
ఏ- ఏంటది ఏంటంటే టైటిల్?
ఈ సినిమాకి ఇంటి దొంగ అని Chiranjeevi గారి సినిమా పేరు పెట్టి ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు ట్యాగ్ లైన్ ఇవ్వాలి. Thank you.
Satyadev గారు, Satya Dev గారు, Satya Dev గారు సార్.
Satyadev గారు, Satya Dev గారు, Satya Dev గారు సార్, Satya Dev గారు,
Thank you అన్న. యా, యా, అడగండి అడగండి.
ఒక్కళ్ళు చందు, యా ప్లీజ్.
Satya Dev గారు కంగ్రాచులేషన్స్ సార్. ఇక్కడ సార్ Satya Dev గారు, this is Chandu, anchor from Filmy Looks.
ఆ, చెప్పండి చందు, చెప్పు చందు Chandu చెప్పు, చందు చెప్పు.
So first of all congratulations. So ఎప్పటి నుంచో ఒక థియేటర్ హిట్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఫైనల్గా జీబ్రాతో కొట్టేశారు.
Thank you Chandu. Yes,
and cinema చూస్తున్నంత సేపు కూడా సో ఈ బ్యాంకింగ్ లాంటి ఒక సినిమాలు తీయాలని అంటే ఎక్కడో లాజిక్ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఆ లాజిక్ను కూడా మర్చిపోయి మ్యాజిక్ అయితే చేశారు మీ పర్ఫార్మెన్స్తో అండ్ డైరెక్టర్ గారి స్క్రీన్ ప్లే స్క్రిప్ట్స్తో. అండ్ స్టోరీ విన్నప్పుడు మామూలుగా మీరు ఎలా, మామూలుగా ఈ స్టోరీ అని కాదు, ఎలాంటి స్టోరీస్ విన్నా మీరు లాజిక్గా వింటారా, లేకపోతే విన్న తర్వాత దీంట్లో ఏదో మ్యాజిక్ ఉంది అన్నట్టు ప్రొసీడ్ అయిపోతారా?
see hundred percent logic చూసుకుంటాం. అంటే లాజిక్ చూసుకోకుండా మనం చెయ్యం కదా. అంటే ఈ సినిమా ఇంత ఆ, నా- తను నేను చాలా సందర్భాల్లో చెప్పింది ఏంటంటే తను ఒక రియల్ బ్యాంకర్. అంటే ఒక బ్యాంకర్, తను పదేళ్ళు ఒక బ్యాంక్లో పనిచేసాడు. సో తను ఒక పాయింట్ చెప్తున్నాడంటే పదేళ్ళ తన ఎక్స్పీరియన్స్తో ఆ లాజిక్ని మన ముందు పెడుతున్నాడు. See that's exactly what it is. తను చెప్పినప్పుడల్లా నేను ఇప్పుడు సి చాలామంది క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్స్ ఇస్తున్నాడు, మీరు చూస్తున్నారు కదా, ప్రతిదానికి లాజిక్ ఉంటుంది మనోడి దగ్గర. అండ్ నేను ఈ గ్లాస్ ఇక్కడ ఎందుకు పెట్టు, అక్కడ పెట్టచ్చు కదా, నో నో ఇక్కడే ఉండాలి ఇక్కడే ఉండాలంటే దేనికంటే అది ఆబ్ట్యూస్ యాంగిల్లో ఇక్కడ లైట్ పడి నీ మొహం మీద అలా వచ్చి అది రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఇవన్నీ చెప్తుంటాడు. నీకు దండం రా భయ్యా నీకు అంటే see he's so thorough with the script. అది నేను నేను చెప్పే ఉద్- నా పాయింట్.
అది ఆ, కొన్ని లూప్ హోల్స్, అది లాజికల్ ఎర్రర్ అంటే usually yes you are right, it is there. కానీ ఇప్పుడు నేను చూసిన విషయాలు, uh, చదివిన విషయాలు అన్నీ కన్వర్ట్ చేశాను సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కోసం. ఆ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ తీసుకురావాలంటే కొంచెం సినిమాటిక్ లిబర్టీ అక్కడక్కడ తీసుకోవాలి. కానీ ఏ మీటర్లో తీసుకుపోతున్నాము పెట్టి ఆ లాజికల్ మిస్టేక్స్ ఉంది. Yes, I allowed myself consciously కొన్ని ప్లేసెస్లో ఎర్రర్ పెట్టాను, సీరియస్లీ I have accepted. కానీ అది మీరు చూసినప్పుడు అది కనపడదు, ఆ- ఆ మీటర్లో అది వెళ్తుంది. Because ఇప్పుడు తప్పు చేయడం చాలా కష్టం ఇప్పుడు, because ఎక్కడ చూసినా సీసీటీవీ ఉంది, అన్నీ ఉంది. It is very digitalized world. So that is why logical error. Yes, five crores, అది ఎందుకు ఫైవ్ క్రోర్స్కి వెళ్తున్నారు, ఇవి ఇది ఇంతికా ఈ అన్ని స్టోరీ అంటే it's it's like ego war. It's ego war of each and every characters, ఆ జంగిల్లో ఉన్న అన్ని క్యారెక్టర్కి. సో అదే ఇది ఇక్కడ ఫైవ్ క్రోర్స్ అయినా, ఫిఫ్టీ ల్యాక్స్ అయినా, ఫైవ్ థౌసండ్ అయినా కూడా అది ఈగో హర్ట్ అయితే అంతే అంతే. ఆ, అదే ఇది.
Satya Dev గారు, ఇందాక మీరు మాట్లాడుతూ ఈ గ్లాస్ ఇక్కడ ఎందుకు అక్కడ ఎందుకు అన్నారు. ముప్పై రెండు కంపెనీలు చేంజ్ అయ్యారు, అయినా ఆ మాత్రం నాలెడ్జ్ ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను.
అదే అదే ఓకే.
ఎప్పుడు జరిగింది గురు?
Satya Dev గారు,
ఆయనకు మాత్రం చెప్పాను, పబ్లిక్.
ఓకే, అవునా? నాకు తెలియదు ఇది.
బేసికల్గా ఇంటర్వ్యూలో చెప్తే ఆల్మోస్ట్ అందరికీ చెప్పినట్టే.
నేను యాక్చువల్గా నేను ఇంగ్లీష్ నేర్చుకున్నదే ఇంటర్వ్యూలో.
ఓకే ఓకే
నేను తమిళ్ మీడియం, అది ఇంటర్వ్యూ అటెండ్ చేసి అటెండ్ చేసి ఆ, అది పని నాకు నచ్చలేదు.
థర్టీ టూ తమిళ్లో ఏంటి?
ఒక్కొక్క దాంట్లో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అని.
Satya Dev గారు, Satya Dev గారు, hi, I'm Anjali from T F P C.
ఆ, చెప్పండి.
First of all, congratulations.
Thank you అండి.
As always మీరు ఏ క్యారెక్టర్ చేసినా బాగా నచ్చుతారు. అండ్ ఇందులోనైతే కొన్ని కొన్ని సీన్స్లో అయితే ఇలా పట్టుకొని కూర్చున్నాం, దొరికిపోతారేమో, ఏమవుతుందేమో అని చెప్పి. సో మీకు స్టోరీ చెప్తున్నప్పుడు which one is your favourite one and మాలాగా ఎగ్జైట్ అయిన పాయింట్ ఏంటి? లైక్ ఏ సీన్ అయినా which one is very excited?
ఆ, నాకు last fifty minutes of the film మొత్తం లూప్స్ అన్ని, సెటప్స్ అన్ని పే ఆఫ్ అవుతున్నప్పుడు last fifty minutes seat, edge of the seat. So ఎలా అయితే ఫస్ట్ నుంచి తసిన ప్రతి పాయింట్ ఆ లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్లో ఓపెన్ అవుతున్నప్పుడు నాకు చాలా ఎక్సైటింగ్ అనిపించింది. అంటే నాకు అది చాలా high point.
Okay okay and Eshwar గారు,
Yeah,
Yes,
so మహారాజా మూవీ చూసిన తర్వాత విజయ్ సేతుపతి గారిది స్క్రీన్ ప్లేస్ అన్న ఆ పాయింట్స్ రివీల్ అవుతున్నప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్కి ఇచ్చే జస్టిఫికేషన్ ఉంటుంది కదా, అది అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేసాము. అండ్ నాకు జీబ్రా మూవీ చూసిన తర్వాత అదే అనిపించింది, ప్రతి క్యారెక్టర్కి కూడా ఒక justification అన్నది ఇచ్చారు.
thank you, thank you,
అంటే ఆ క్యారెక్టర్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటే మర్చిపోతున్నారు, ఓహో ఇది ఇక్కడ చూసాం కదా ఇవన్నీ, ఓకే ఇది అని చెప్పి.
thank you. అదే,
And thanks for that and congratulations.
thank you so much ma'am, thank
We need more movies from you.
Satyadev Satyadev గారు,
thank you so much.
Last question.
Satyadev గారు సార్, చాలా రోజుల తర్వాత దిక్కులు చూడకుండా సినిమా చూశాను సార్ నేను ఫస్ట్ టైం.
హలో అండి. ఓ వావ్.
పక్కన వాళ్ళతో మాట్లాడుతూ డిస్కస్ చేస్తూ చూసేవాళ్ళము. ఫస్ట్ టైం ఎవరితో మాట్లాడితే ఏం సీన్ కనెక్టివిటీ పోతుందేమో అని చెప్పేసి చూడకుండా సినిమా చూశాను. సో చాలా బాగుంది, అందరు చెప్పారు. బట్ నాకు అనిపించింది ఏంటంటే సత్యరాజ్ గారి క్యారెక్టర్ ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది.
అవును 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 అంటే అదే నే- నేను సినిమా చూస్తున్నా, నేను కూడా అదే అడిగా, ఇంకొంచెం ఏమైనా సీన్లు పడితే బాగున్నేమో సత్యరాజ్ గారికి అని.
ఆ క్యారెక్టర్ చాలా లెస్ ఉంది.
పా అంటే మేము ఎక్కడ కూడా పార్ట్ టూ పార్ట్ టూ అని ఎప్పుడు మాట్లాడలేదండి. ఎందుకంటే అదేదో ఆ, తనకి ఇష్టం లేదు, మాకు కూడా వద్దులే, మనం let's concentrate on this film అని అనుకున్నాం ఫస్ట్ నుంచి. బట్ తను మనకేదో ఊరికే నేను ఇంకా రాయాలి అది అంటున్నాడు, కానీ it's ready. అందులో ఆయన రోల్ ఇంకా పెద్దది యాక్చువల్లీ, అండ్ కంప్లీట్ ఒక ఫుల్ సర్కిల్ రోల్ అది. బట్ అగైన్ మేమేదో ఇప్పుడు పార్ట్ టూ అన్న కాన్సెప్ట్ మాట్లాడకూడదని ఉద్దేశంతో మాట్లాడట్లేదు అంతే. But we would love to see him more honestly.
Okay sir. Sir డబ్బులు ఎంత వచ్చిందని లాస్ట్లో రివీల్ చేయలేదు మీరు.
నాకా?
వద్దండి.
ఓ, అది ఇంకా రివీల్ చేయట్లేదు, అది పార్టీలో
అన్ని హాల్లోనే అది,
అది.
అన్నీ.
అన్ని హాల్లో.
ఓకే,
ఒకటి సత్య గారు.
సత్య గారు, సత్య గారు, సత్య గారు sir, luck favours the brave అన్నారు కదా. యాక్చువల్గా నేను success favours the brave and success favours the hard work అంటాను. సో మీ hard work అనిపించింది మాకు కంప్లీట్గా.
Thank you, thank you, thank you.
And మీ కష్టానికి Chiranjeevi గారు ఆల్రెడీ మాట్లాడారు. అండ్ ఈయన Chiranjeevi గారితో చేయాలని మీరు కోరుకుంటున్నారు. సో ఆయనకి ఎప్పుడు సినిమా చూపిస్తున్నారు ఏంటి, ఎప్పుడు Chiranjeevi గారికి చూస్తారు?
అంటే ఆ, మనం మా ఆ, లేదు ఆ, అన్న, యాక్చువల్లీ ఈరోజు చూస్తున్నారు. మనం మాట్లాడుతున్నప్పుడే ఆల్రెడీ క్యూబ్ లోడ్ చేసాము. ఆ, మ్, ఆ అన్నయ్య సైడ్ నుంచే చూస్తామని చెప్పి మాకు రిక్వెస్ట్ వచ్చింది. ప్రొడ్యూసర్స్ ఆల్రెడీ లెటర్ పంపించారు. ఈరోజు చూస్తున్నారు. Yeah, ఈరోజు.
And congrats for your success sir.
Thank you, thank you, thank you.
last and final question ఇంకా.
సత్య గారు, హాయ్ అండి.
నమస్తే అండి.
సో బ్యాంక్ లాంగ్వేజ్లోనే చెప్పాలి అంటే, క్యాష్ డ్రా చేయడానికి మనం బ్యాంక్ వెళ్ళినప్పుడు డ్రా చేసేవాడికి ఒకలాగా అనిపిస్తుంది, కానీ అక్కడున్న బ్యాంక్ ఎంప్లాయీకి ఏంటంటే ఆ టైం ఉంటుంది, వాళ్ళకి ప్రొసీజర్ ఉంటుంది. సో అలాగే సినిమా చూసినప్పుడు ఎయిటీ పర్సెంట్ అందరికీ నచ్చింది, ఆడియన్స్కి నచ్చింది మెయిన్గా. కొంతమందికి నచ్చలేదు ఉంటుంది, బట్ డైరెక్టర్ మీకు ఎలా చెప్తున్నారో ధైర్యంగా ఉండండి అని. సో మీరు ఫస్ట్ నుంచి జీబ్రా స్టార్ట్ అయ్యే ఈవెంట్స్ ప్రతి ఈవెంట్లో కూడా అలాగే ఉన్నారు. సో డిస్కరేజ్ అవ్వకండి. సో అందరికీ నచ్చింది డెఫినెట్గా, హండ్రెడ్ పర్సెంట్ అందరికీ సినిమా బాగా నచ్చింది. And all the best.
Thank you అండి, thank you, that's so sweet, thank you so much, thank you.
Thank you so much. Genuinely seriously questions అడిగే వాళ్ళందరూ లైక్ ఓకే భయపడకండి, ఆ ట్వంటీ పర్సెంట్ కూడా కవర్ అయిపోతుంది ఇప్పుడు అని చెప్తున్నారు మాట.
<laughs> Right, that's so nice, so sweet of you all, thank you so much.
అది చాలా sweet అనిపించింది. Yeah, Dinesh garu want to add something please? Yes.
Uh, as a producer, first time producer, I faced uh, uh, so all possible problems in uh, in this film for last uh, three years. Uh, see, since uh, first time, I, as I told from the tripod backside to here on stage, I faced all, I mean, we, myself, my brother, uh, Mister Balasundaram and Reddy Garu, we all put together, faced all possible problems, and we got uh, hopes uh, uh, down, down. Uh, new dawn is coming. Uh, sunlight is, uh, I, we can witness the sunlight. Three things I want to tell because uh, I am one among you. I still have my press card with me. So, uh, first thing, yeah, good movie, you see it second time, it will give you ten things. Third time you give, uh, see, it will add ten things. Definitely Zebra will add extra, extra things when you see it again and again. And this is a theater experience movie. Whether it is going to break even or not, anyway, it is going to be in some other O T T. That time everybody will see, but this is a theater movie. And as a first time producer, I invested, I believed the content, not hero. I don't know to make a hero film. I mean, uh, that hero film. This hero, not that hero film, I don't know. And we don't know to work for a hero dates. We only work for content. Uh, see, uh, that belief we should We want to cover it, and again we, we want to work with a uh, good content person. So only I am here believing that, okay, on the day night he told the script for uh, four five hours, okay, this is going to hit the audience. That time it was Tamil audience, but uh, Telugu industry is so powerful, it grabbing the good content anywhere in the world, and eventually it pulled me here. So I want uh, our prayers. I want this movie to be a successful movie, and uh, in this uh, I, in this forest, in this uh, uh, just uh, for a metaphor I'm telling, in this industry, consider it is a forest. There are uh, elephant, um, so many animals. Uh, we are ant. We, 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 we are ant, and uh, lion is helping us. We also want a coexistence space. That's all. We are, we are standing in a place where success is the only option for existence, and I want you. Please help us and make this movie very big. Even commercially, I'm asking. Thank you so much, sir.
Thank you, thank you so much, and thank you media for your support. And definitely so ఏం రాశారో కాదు, ఏం తీశారో, ఎలా తీశారో చూడడానికి థియేటర్కే వెళ్ళాలి. మంచి సినిమా జీబ్రా ఆల్రెడీ బ్లెస్ చేశారు అండ్ ఆ బ్లెస్సింగ్స్ ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. And this is Geetha Bhagat signing off. Thank you and once again congratulations.